హాయ్ దోస్తులు, ప్రజెంట్ జనరేషన్కి తగ్గట్టుగా మన పిల్లల్ని ఎలా పెంచాలని మీరు ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రజెంట్ జనరేషన్లో పిల్లల్ని పెంచడం ఒక సవాల్తో కూడిన పని అండి. ఎందుకంటే ఇప్పుడు చాలా టెక్నాలజీ, సమాజం విలువలు అన్నీ వేగంగా మారిపోతున్నాయి. మనం మన పిల్లలకి మంచి భవిష్యత్తు కల్పించాలంటే కొన్ని ముఖ్యమైన అంశాలు చెప్తాను. అవి మీ పిల్లల్లో ఉండేలా చూసుకోండి చాలు. సమాజంలో వాళ్ళు ఎక్కడున్నా మంచి మనుషులుగా ఎదుగుతారు. మొదటిది విలువలు, అంటే వాల్యూస్ నేర్పించాలి వాళ్ళకి. సత్యం, న్యాయం, శ్రద్ధ, గౌరవం వంటి విలువలు నేర్పించాలి. ఇంకా వాళ్ళకి మంచి చెడు మధ్య కూడా తేడా అర్థమయ్యేలా చెప్పాలి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నైతిక అంటే ఎథిక్స్ పాటించేలా మీరే చూసుకోవాలి. రెండవది టెక్నాలజీతో సమతుల్యత, అంటే టెక్నాలజీ వాడటాన్ని పూర్తిగా నిషేధించకండి, కానీ నియంత్రణంగా ఉంచండి. స్క్రీన్ టైంని పరిమితం చేయండి, 1, 2, 3 గంటలు. ఇంకా క్రియేటివ్ యూజ్ అంటే కోడింగ్, లెర్నింగ్ యాప్స్, డ్రాయింగ్ని ఇలాంటి వాటిని వాళ్ళని ప్రోత్సహించండి. మూడవది ఎమోషనల్ ఇంటెలిజెన్స్. తమ భావాలను అర్థం చేసుకోవటం, ఇతరుల భావాలను గౌరవించడం కూడా నేర్పించండి. ఓటమి, విఫలత వంటి పరిస్థితులలో నిలబడే విధంగా తీర్చిదిద్దాలి. సారీ, thank you, please వంటి మాటల విలువలు తెలియజేయాలి. నాలుగవది మీరు ఆదర్శంగా ఉండాలి. Be the role model. పిల్లలు మీ మాట కంటే కూడా మీ ప్రవర్తనను ఎక్కువగా అనుసరిస్తారు. మీరు నిజాయితీగా, సమయపాలనతో, స్వయంమానం పాటిస్తూ ఉంటే వారు కూడా అలాగే ఉంటారు. ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఐదవది విద్యతో పాటు జీవన నైపుణ్యాలు, లైఫ్ స్కిల్స్. ఇంటి పనులు, డబ్బు విలువ, సమయపాలన, పరిష్కార నైపుణ్యాలు నేర్పించాలి. స్వతంత్రంగా ఆలోచించగలుగుతున్నదే నిజమైన విజయం వారికి. ఆరవది మంచి స్నేహాలు, పరిసరాలు. ఎలాంటి ఫ్రెండ్స్తో ఉంటున్నారు, ఎలాంటి కంటెంట్ చూస్తున్నారు అనే విషయాల్లో తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారితో ఓపికగా, ప్రేమగా మాట్లాడండి. ఒక పాజిటివ్ వాతావరణాన్ని కల్పించండి. ఏడవది ప్రకృతి, మానవత్వం పట్ల ప్రేమ. పశుపక్షులు, ప్రకృతి, పర్యావరణం పట్ల గౌరవం కలిగేలా చేయండి. సహాయం చేసే మనసు కలిగేలా వ్యక్తిగా తీర్చిదిద్దండి. ఒక్క మాటలో చెప్పాలంటే అందరి జీవితం వేరేలా ఉంటుంది, కానీ ప్రేమ, గౌరవం, నైతికత అనేక మూలాలతో పిల్లల్ని పెంచితే వాళ్ళు ఎక్కడున్నా మంచి మనుషులుగా ఎదుగుతారు. I hope ఈ వీడియో మీకు చాలా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.